శ్రీ గణేశాయ నమః, శ్రీ జగన్మాతయ్య నమః. మన ఛానల్కు స్వాగతం. మేషరాశి వాళ్లకు ఈ ఫిబ్రవరి రెండవ తేదీ నుండి ఎనిమిదవ తేదీ వరకు వార ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోను మీరు చివరి వరకు చూడండి, అప్పుడే అన్ని విషయాలైతే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి రాశి చక్రంలో మొదటి రాశి. ఈ మేషరాశికి అధిపతి అంగారకుడు. అశ్విని నక్షత్రంలోని నాలుగు పాదాలు, భరణి నక్షత్రంలోని నాలుగు పాదాలు, కృత్తిక నక్షత్రంలోని ఒకటవ పాదంలో జన్మించిన వాళ్ళందరూ మేషరాశికి చెందుతారు. ఇక మేషరాశి వాళ్లకు ఈ వారంలో ఫలితాలు ఎలా ఉన్నాయి అని చూసినట్లయితే, మొదట కెరియర్ పరంగా చూస్తే ఈ రాశి వ్యక్తులకు వృత్తి జీవితం అనేది అనుకూలంగా మారుతుంది. కొత్త ప్రాజెక్టులు మీకు వచ్చే అవకాశం కనిపిస్తోంది. వాటిని మీరు సద్వినియోగం చేసుకోవడానికి సిద్ధంగా ఉండాలి. ఇక ఉద్యోగస్తులకు సహ ఉద్యోగులతో సహకారం అనేది కనిపిస్తోంది. మీకు ఈ సమయంలో ఆలోచనల కారణంగా మీరు చేసే ప్రతి పని కూడా విజయవంతం అవుతుంది. మీకు ఇంక్రిమెంట్లు వచ్చే అవకాశం కనిపిస్తోంది. ఆశయాలు అనేవి ఉన్నతంగా ఉంచుకోండి, కానీ మీ విధానాన్ని ఆచరణాత్మకంగా ఉంచుకోండి. ఇక ఈ సమయంలో మీరు రిస్క్ తీసుకోకూడదు. ఏ పని చేస్తూ ఉన్నా కూడా ఆత్మవిశ్వాసంతో చేయాలి. చురుకైన దృక్పథం అనేది ఇప్పుడు చాలా అవసరం. మీ కెరియర్లో లక్ష్యాలను సాధించడానికి సహాయపడుతుంది. ఆర్థిక పరంగా చూసినట్లయితే ఆర్థిక మార్గ ప్రయత్నాలు అనేవి అనుకూలంగా మారుతాయి. ఆర్థిక అవకాశాలు మెరుగ్గా కనిపిస్తున్నాయి. కొత్తగా పెట్టుబడి అవకాశాలు ఉంటాయి. ఇక ఆదాయ మార్గాల గురించి ప్రయత్నం చేసేవాళ్ళు జాగ్రత్తగా చేయాలి. మీ ఆర్థిక ప్రణాళికలను సమీక్షించుకోవడానికి, అవసరమైన సర్దుబాట్లు చేసుకోవడానికి ఇది మంచి సమయం. ఆకస్మిక ఖర్చులను నివారించుకోవాలి. దీర్ఘకాలిక ఆర్థిక స్థిరత్వం పైన మీరైతే ఇప్పటి నుండి దృష్టి పెట్టాలి. ఇక ఫైనాన్షియల్ అడ్వైజర్తో సంప్రదింపులు అనేవి చేయడం అవసరం. మీరు నిర్ణయాలు తీసుకోవడంలో మీకు అవి సహాయపడుతుంది. ఇక ఆరోగ్యపరంగా చూసినట్లయితే కనుక అనారోగ్య సమస్యలు ఏమీ కనిపించటం లేదు. ఈ వారంలో మీకు ఆరోగ్యపరమైనటువంటి ఇబ్బందులు ఏమీ ఉండవు. ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి మీరు ఈ సమయంలో యోగా, ధ్యానం లాంటివి చేసుకోండి. ఇక పౌష్టికాహారం తీసుకోండి. మానసిక ఆరోగ్యాన్ని పెంచుకోవడానికి ధ్యానం చేయండి. ఇక మేషరాశి వాళ్లకు కుటుంబ పరంగా చూసినట్లయితే అనుకూల శుభ ఫలితాలే ఉండబోతూ ఉన్నాయి. ఈ సమయంలో అవివాహితులకు వివాహ ప్రయత్నాలు ఫలించబోతూ ఉన్నాయి. ఇక జీవిత భాగస్వామితో నాణ్యమైన సమయాన్ని గడుపుతారు. కుటుంబ సభ్యులకు అవసరమైనటువంటి ప్రతి పనిని చేసి పెడతారు.
ప్రేమ జీవితం కూడా రంగులమయంగా మారబోతూ ఉంది. మీ ప్రేమకు సంబంధించిన అడ్డంకులన్నీ తొలగిపోతాయి. మీ కుటుంబంలో మీ ప్రేమ విషయం తెలిసే అవకాశం కనిపిస్తోంది. మేషరాశి వ్యక్తులకు ఈ వారంలో ప్రయాణాలు చేసే అవకాశం కనిపిస్తోంది. తీర్థయాత్రలు కానీ విహారయాత్రలు కానీ మీరు చేసే అవకాశం ఉండబోతూ ఉంది. ఈ వారంలో మేషరాశి వాళ్లకు ఈ విధమైన ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.